ఈరోజు వీడియో ద్వారా శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు. శుక్రమహాదశ ఇరవై సంవత్సరాలు వస్తుంది లేదా శుక్రమహాదశ నడుస్తుంది. ఈ ఇరవై సంవత్సరాల పాటు శుక్రమహాదశ ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనకి లగ్నంతో సంబంధం లేదు, అలాగే స్థానం ఒకటి పది ఇరవై ఒకటి పది పన్నెండు ఇలా ఏ స్థానంతోనూ సంబంధం లేదు. కేవలం మీనరాశిలో గురువు ఉంటే శుక్రమహాదశ ఎలా ఉంటుంది. ఇప్పుడు కూడా చాలామందికి శుక్రమహాదశ అనగానే ఒక ఇమాజినరీ కాన్సెప్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. శుక్రమహాదశ వస్తుంది అనగానే లైఫ్ టర్న్ అవుతుంది, చాలా డబ్బులు సంపాదిస్తాం, హ్యాపీగా ఉంటాం, ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే వీటిలన్నింటికి శుక్రుడే కారకుడు కాబట్టి. అయితే ఇక్కడ మీనరాశిలో శుక్రుడు ఉండి శుక్రమహాదశ కలిసి వస్తుందంటే నిజంగా ఖచ్చితంగా శుక్రమహాదశ అద్భుతంగా కలిసి వస్తుంది. ఎందుకంటే శుక్రుడు ఉచ్చ పొందేది అంటే బాగా బలంగా ఉండి మంచి ఫలితాలు ఇచ్చేది ఈ మీనరాశిలోనే. అలాంటి మీనరాశిలో ఉండి శుక్రమహాదశ ఇరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి తప్పకుండా శుక్రమహాదశ అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ శుక్రుడు చాలా సెన్సిటివ్ ప్లానెట్ అనమాట. ఎందుకంటే శుక్రుడు మనలో ఉండే చాలా సున్నితమైన భావాలకి, అంటే లవ్, లస్ట్, అంటే వ్యామోహం, ప్రేమ, ఇలాంటి అన్ని విషయాలకి, ఫీలింగ్స్, వీటిలన్నిటికీ శుక్రుడే కారణం అనమాట. శుక్రుడు మిగతా గ్రహాలతో కలిసినప్పుడు చాలా వరకు ఆ గ్రహాల్లాగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే రాహు వేరే గ్రహాలతో కలిస్తే శుక్రు మిగతా రాహు అలాగా మారతాడంటారు. కానీ శుక్రుడు రాహుతో కలిస్తే రాహు యొక్క నేచర్ని శుక్రుడు అలవాటు చేసుకుని అలా బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడిలో శని అంతర్దశ కానీ, శుక్రుడిలో రాహు అంతర్దశ కానీ, శుక్రుడిలో కేతు అంతర్దశ కానీ కొంతవరకు మనల్ని పర్సనల్గా, ప్రొఫెషనల్గా, మెంటల్గా అన్ని రకాలుగా కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మిగతా దశలన్నీ, అంతర్దశలన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే మీనరాశిలో శుక్రుడు ఉన్నాడో వాళ్ళు ఈ అంతర్దశలు అంటే ఏంటంటే పా అత్యంత పాపగ్రహాల గ్రహాలైన శని, రాహువు, కేతువు, కుజుడితో కూడా కుజుడు వీళ్ళతో కలిసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా ఈ శుక్రమహాదశలో బెనిఫిట్స్ ఏంటి అంటే అతను ఒక మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. చిన్న జాబ్ చేస్తున్న వాళ్ళైనా సరే సడన్గా ప్రభుత్వ ఉద్యోగం రావడం, లేకపోతే మంచి కంపెనీలో ఆఫర్ వచ్చి అప్పుడు దాకా పడుతున్న బాధలన్నీ తొలగిపోయి, అంటే ఏంటంటే ఇప్పుడు కూడా ఫైనాన్షియల్గా మంచి లాభాలు రావడానికి శుక్రమహాదశ ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకి పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు కావడం, రాజకీయ పరిచయాలు కావడం, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా శుక్రమహాదశలో కొంత స్కోప్ అనేది పేరు రావడానికి, డబ్బు సంపాదించుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మనం ఎప్పుడు పట్టించుకోని విషయాలు ఏంటంటే తాతలు కట్టిన ఇల్లు, తండ్రులు కట్టిన ఇల్లు, ఆటల్లో మనం ఉంటాం. కానీ శుక్రమహాదశ వచ్చినప్పుడు అలా కాకుండా కొంతవరకు మంచి లగ్జరీ హౌస్ మనకి మూవీస్లో చూపిస్తున్నట్టుగా అటాచ్డ్ బాత్రూమ్స్, లోపల స్టెప్స్ ఇలా ఉండాలని కోరుకుంటారు అనమాట. ఇల్లు కూడా తమకున్న బడ్జెట్ బట్టి చాలా డెకరేటివ్గా ఉండాలి. మనం యూజ్ చేసే క్లాత్స్, బెడ్షీట్స్, సోఫా సెట్స్ ఇవన్నీ కూడా పూర్గా ఉండకూడదు అనమాట. రిచ్గా ఉండాలని శుక్రమహాదశలో ఉంటుందన్నమాట. ఉద్యోగపరంగా ప్రతి వ్యక్తి కూడా కి కూడా శుక్రమహాదశ చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా శుక్రుడు మంచి స్థాయికి తీసుకువెళ్ళడానికి ఈ మీన రాశిలో శుక్రుడు ఉండడం వల్ల ఎంతో అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఏంటంటే ఎక్కువగా శుక్రుడు అనగానే మనం చెప్పినట్టుగా ఈ శుక్రమహాదశలోనే ప్రేమలని, వాటికి సంబంధించి కొంత స్ట్రగుల్ అవడం అని, నిరాశ చెందడం అని, లేకపోతే వాటి వల్ల ఎంజాయ్ చేయడం అవ్వచ్చు, లేకపోతే బాధపడడం అనేది కూడా శుక్రమహాదశలో ఎక్కువ ఉంటుంది. అలాగే మ్యారేజ్ అవ్వడం, మ్యారేజ్ అయిన పర్సన్తో చాలా వరకు హ్యాపీ లైఫ్ అనేది ముందుకు వెళ్ళడం, పిల్లల్ని కనడం, ఇదంతా కూడా చక్కగా శుక్రమహాదశలో జరిగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. చాలా కాలంగా మ్యారేజ్ అవ్వట్లేదు అంటే ఏంటంటే థర్టీ వచ్చేసినాయి, థర్టీ ఫైవ్ వచ్చేసినాయి, ఫార్టీ వచ్చిన వాళ్ళు కూడా శుక్రమహాదశ వచ్చినప్పుడు మ్యారేజ్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగే అప్పుల బాధల నుంచి కూడా మనం చాలా వరకు శుక్రమహాదశలో బయటపడే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే మూవీస్లో కానీ సీరియల్స్లో కానీ అంటే ఏంటంటే మన ఫేస్ అంటే అట్రాక్టివ్నెస్ని బట్టి వచ్చే వృత్తి వ్యాపారాలు, లేకపోతే మనకి ఏదైనా టాలెంట్ ఉంటే అంటే ఏదన్నా తయారు చేయగలం, ఎంతో అందంగా తయారు చేయగలిగే అందరికీ నచ్చుతుంది అనమాట మనం చేసేది. ఫుడ్ కావచ్చు, ఏదైనా వస్తువులు కావచ్చు, బ్యూటిషియన్, మేకప్స్, సెలూన్స్ ఇలాంటివి అనమాట. వీటిలో ఉన్న వాళ్ళకు కూడా శుక్రమహాదశలో అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, బాగా సంపాదించే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా శుక్రమహాదశలో ఉన్నప్పుడు మన నిత్యావసరం అంటే ఏంటంటే ఫుడ్డు ఇవి కాకుండా లగ్జరీకి సంబంధించినవి మనకి గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, నార్మల్ గోల్డ్ కావచ్చు, ఇప్పుడు రకరకాలుగా వచ్చేస్తున్న వస్తువులు అంటే ఇంట్లో రకరకాల ఇప్పుడు మనం జస్ట్ షార్ట్స్ ఓపెన్ చేయగానే యూట్యూబ్ షార్ట్స్లో ప్రతిదానికి కంఫర్ట్ వచ్చేస్తుంది కదా, ఇలా అరేంజ్ చేసుకోవచ్చు హౌస్ని, ఇలా కలర్స్ ఎంచుకోవచ్చు, ఇలాంటి ప్రతిదానికి అట్రాక్ట్ అవ్వడం, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. అంతా కూడా అందంగా ఉండాలి. అలాగే ఎప్పుడు మేకప్ లేని వాళ్ళు కూడా మేకప్లు వేసుకోవడం, గోల్డ్ కొనుక్కోవడం, ఆర్నమెంట్స్ చేయించుకోవడం, ఇదంతా శుక్రమహాదశలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ మీన రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. అయితే ఇక్కడ ఏంటంటే పూర్వభద్రలో శుక్రుడు వచ్చినప్పుడు కొంతవరకు జ్ఞానంతో కూడిన లగ్జరీ లైఫ్ని ఇస్తాడనమాట. వాళ్ళు ఏంటంటే డబ్బుల్ని దాచుకుంటారు, పెట్టుబడులు పెడతారు, తర్వాత తరానికి కూడా అందాలని వాళ్ళు ఎక్కువగా ఎంజాయ్ చేయరు అనమాట. అలా కాకుండా మిగతా రెండు నక్షత్రాలు ఉత్తరాభద్ర శనికి సంబంధించిన నక్షత్రం, రేవతి బుధుడికి సంబంధించిన నక్షత్రం, ఇవి శుక్రుడికి ఫ్రెండ్లీ నక్షత్రాలు కాబట్టి ఇవి కొంతవరకు ఏంటంటే మనం సగం తినాలి, సగమే దాయాలి అన్న ఆలోచనలు, అలాగే తర్వాత మనల్ని ఎవరు చూడరు, యంగగా ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఒకవేళ శుక్రుడు ఇక్కడ రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ పాపగ్రహాలతో కలిస్తే కొంతవరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే మీన రాశిలో శుక్రుడు ఫైనాన్షియల్గా హెల్ప్ చేసినప్పటికీ వాటిల్ని మనం ఏదో రకంగా పోగొట్టుకోవడానికి ఇక్కడ పాపగ్రహాలు ఉన్నప్పుడు అవకాశం ఉంటుంది. పర్సనల్ లైఫ్ని, మన ఎమోషన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకోలేని పరిస్థితులు శుక్రమహాదశలో రావడానికి కారణం కూడా ఇక్కడ పాపగ్రహాలు ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా పాపగ్రహాలు శని కానీ రాహు కానీ కేతువు కానీ ఇలా మీన రాశులతో మీన రాశిలో శుక్రుడితో కలిసి ఉండి శుక్రమహాదశ నడిస్తే మాత్రం కొంతవరకు రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా మంచిది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.